Hello friends, welcome to C V K Railways. So ఈ వీడియోలో వచ్చేసి సో కర్నూలు సిటీ రైల్వే స్టేషన్లో ఉన్న గూడ్స్ యొక్క లోడింగ్ అండ్ అన్లోడింగ్ యొక్క షెడ్ అనేది కర్నూలు నుంచి దూపాడుకి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ప్రజెంట్ దీనికి సంబంధించిన టెండర్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీరు దానికి సంబంధించిన డీటెయిల్స్ వీడియోలో కనిపిస్తున్న డిస్ప్లేలో అయితే చూడొచ్చు. సో మనకి కర్నూలు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వైపుగా ఆల్రెడీ మనకి గూడ్స్కి సంబంధించిన షెడ్ అనేది ఉంటుంది. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఆ గూడ్స్ షెడ్ అనేది కర్నూలు స్టేషన్ తర్వాతి స్టేషన్ అంటే టూ అవర్స్ డౌన్ వైపుగా ఉన్న దూపాడు రైల్వే స్టేషన్కి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. సో దూపాడుకి షిఫ్ట్ చేస్తున్న కారణంగా మనకి దూపాడులో కొత్తగా ప్లాట్ఫామ్, అలాగే రెండు అంటే లోడింగ్ అన్లోడింగ్ సంబంధించిన ఫుల్ లెంత్ రోడ్డు, అలాగే విత్ లైటింగ్ ఫెసిలిటీతో అయితే కొత్తగా నిర్మిస్తున్నారు దూపాడుకి. లోడింగ్ అన్లోడింగ్ సమయంలో హై మాస్ట్ లైట్స్ అనేవి కూడా ప్లాట్ఫామ్స్కి అయితే సెట్ చేయడానికి సంబంధించిన మొత్తం టెండర్ అనేది మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు. సో దీనివల్ల ఉపయోగం ఏమిటంటే మనకి ప్రజెంట్ కర్నూలు సిటీలో గూడ్స్ షెడ్ ఉండడం వల్ల కొన్ని ఫ్రైట్ ట్రైన్స్ అనేవి స్టేషన్ అవుటర్స్లో అలాగే ఉండిపోతాయి. అవుటర్స్ అంటే పక్కన లూప్ లైన్స్ ఉంటాయి కదా, సో దానివల్ల అక్కడే ఉండిపోతాయి. మనకి నార్మల్ ప్యాసింజర్ ట్రైన్స్కి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉండేది. సో ఎందుకంటే ఆ గూడ్స్ షెడ్ ఉండేదేమో ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి పక్కన, కానీ ట్రైన్స్ వెయిట్ చేసేది మాత్రం ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి పక్కన. సో ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ అవుటర్స్లో ఉన్న లూప్ లైన్స్ అనేవి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పక్కన ఉన్న గూడ్స్ షెడ్కి రావాలంటే లూప్ లైన్స్ అనేవి చేంజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది కాస్త టైం తీసుకునే పనే కాబట్టి అదర్ ట్రైన్స్ కంటే నార్మల్గా డే టైంలో వచ్చే ప్యాసింజర్ ట్రైన్స్కి డిస్టర్బెన్స్గా ఉండేది. సో ఆ గూడ్స్ షెడ్ తీసేయడం వల్ల కర్నూలు సిటీ ప్లాట్ఫామ్స్ కూడా ఇంకా డెవలప్ చేయొచ్చు. అలాగే ఇంకా కొన్ని కొత్త ఫ్యూచర్లో ప్యాసింజర్ ట్రైన్స్ కూడా ఇక్కడ మనకి ఛాన్స్ అయితే ఉంటుంది, ఇంకా ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో గూడ్స్ షెడ్ని కర్నూలు సిటీ నుంచి దూపాడుకి షిఫ్ట్ చేయడానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.